నీవే మా తల్లిగా, నీవే మా తండ్రిగా, తోడై మము నడిపించు దుర్గమ్మ. కష్టాలే తరిమినా, కన్నీరే ముంచినా, నీవే మాకు దిక్కు కదా దుర్గమ్మ. నీవే మా తల్లిగా, నీవే మా తండ్రిగా, తోడై మము నడిపించు దుర్గమ్మ. కష్టాలే తరిమినా, కన్నీరే ముంచినా, నీవే మాకు దిక్కు కదా దుర్గమ్మ. శరణు దుర్గమ్మ తల్లి శరణు దుర్గమ్మ, శరణు దుర్గమ్మ తల్లి శరణు దుర్గమ్మ. కర్మ ప్రాప్తి కలుగునంట నిన్ను కొలువగా, ఇక పుణ్యఫలము కలుగునంట పూజ చేయగా, నీ పూజ చేయగా. శరణు దుర్గమ్మ తల్లి శరణు దుర్గమ్మ, శరణు దుర్గమ్మ తల్లి శరణు దుర్గమ్మ. ఎదలో ఎన్ని బాధలున్న తిరిగి వెళ్ళుగా, తల్లిని తలుచుకుంటే సదా శాంతమే, తల్లి తరుగు భారమే. శరణు దుర్గమ్మ తల్లి శరణు దుర్గమ్మ, శరణు దుర్గమ్మ తల్లి శరణు దుర్గమ్మ. కైలాసం వైకుంఠం కలసిన క్షేత్రం, క్షే విజయవాడ క్షేత్రం. తొలుగునంట పాపములే నిన్ను చూడగా, నీ కొండ చేరగా. కంచి కామాక్షి మధుర మీనాక్షి కాశీ విశాలాక్షి నీవే. చండీ చాముండివై మహిషాసురమర్దినివై అవతారమూర్తివి నీవే. శరణు దుర్గమ్మ తల్లి శరణు దుర్గమ్మ, శరణు దుర్గమ్మ తల్లి శరణు దుర్గమ్మ. నీవే మా తల్లిగా, నీవే మా తండ్రిగా, తోడై మము నడిపించు దుర్గమ్మ. కష్టాలే తరిమినా, కన్నీరే ముంచినా, నీవే మాకు దిక్కు కదా దుర్గమ్మ. నీవే మాకు రక్ష రక్ష, నీవే మాకు దీవెనా.